Mega power star Ram Charan wife Upasana పేరుకి పెద్దగా పరిచయమే అవసరం లేదు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటున్న upasana ఇప్పుడు ఫ్యాన్స్తో ఒక గుడ్ న్యూస్ని కూడా షేర్ చేసుకుంది. ఉపాసనకు ఒక సిస్టర్ ఉంది, పేరు anushpala. ఈమె కూడా అపోలో హాస్పిటల్కి సంబంధించిన వర్క్స్ని చూసుకుంటూ బిజీగా ఉంటారు. anushpala తన స్నేహితుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి టైంలో వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ బాగా వైరల్గా కూడా మారాయి. అయితే రీసెంట్గా తన సిస్టర్ ప్రెగ్నెన్సీ విషయాన్ని రివీల్ చేసిన upasana జనవరి ట్వంటీ థర్డ్న ఈమె కవల పిల్లలకి జన్మనిచ్చిన విషయాన్ని షేర్ చేస్తూ పోస్ట్ చేశారు. క్లింకారాకు ఆడుకోవడానికి తోడు దొరికారు అంటూ తన చెల్లికి మరిదికి బెస్ట్ విషెస్ని తెలియజేశారు. ఈ పోస్ట్ని చూసిన మెగా అభిమానులంతా వీరికి కంగ్రాచులేషన్స్ అంటూ తమ విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని latest celebrity updates కోసం please do subscribe my channel.